హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే కర్రీ అయితే వండబోతున్నానండి. ఆ కర్రీ ఏమంటున్నాను అన్నది మీరే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. సరేనండి.
ఇదిగోండి, కూర వండుకోవడానికి ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. ఇప్పుడు కూర అయితే వండుతాను చూడండి.
ఇందాక కరివేపాకు ఇచ్చిన ఎక్కడెట్టావు?
ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇదిగోండి కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. పొగగా మేము అది కూడా సాల్ట్ అయితే వేసుకున్నాం. పోదకు ఇది పసుపు, కొద్దిగా కారం అండి. కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు కూర కొంచెం ఉడికాక ఇదిగోండి టమాటాలు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ మళ్ళీ టమాటాలు వేసుకున్నాం కదా, ఒకసారి అయితే ఇలా ఇలా కలిపేసుకోవాలి. నిమ్మకాయ ఉందా పండు? ఒక కాయ తీసుకురా. ఇదిగోండి చక్కగా కూర అయితే కొద్దిగా అయితే దగ్గర పడింది. అంటే డెబ్బై పర్సెంట్ అయితే ఉడికిపోయిన కూర. ఇప్పుడే మనం ఇదిగోండి పకోడీ అండి, పకోడీ వేసి కూర వండుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి పకోడీ వేసి కూర వండుకుంటే.
చూస్తారండి, నేను చక్కగా చికెన్ ముక్కల్లా కనిపిస్తుంది కదా. కొద్దిగా మసాలా అయితే వేసుకుందామండి ఒకసారి. ఇదిగోండి, మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక దించేసుకోవడమే. చూసారండి, చికెన్ ముక్క కాదండి, పకోడీ కూర అండి, పకోడీ కూర. ఇప్పుడైతే దించేసుకుంటున్నానండి. చూసారండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి కూర.
ప్రభు
మీ ఫ్రెండ్స్ వచ్చారా?
రేవంత్ రావా?
హాయ్ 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 చెప్పరా.
హాయ్
Hi aunty.
మీరు నలుగురు నుంచి ఉండా సార్? సూపర్ ఉన్నారా? ఫోటో తెస్తా.
హాయ్ అండి. స్కూల్ మాకు స్కూల్ కానీ వెళ్తున్నాం.
ఏ బ్యాగ్స్ ఏరా మీకు?
బ్యాగ్స్ వద్దా అంటున్నారు.
ఏ ఈరోజు ఏంట్రా?
ప్రిన్సిపల్ రిటైర్మెంట్ వచ్చింది.
ఈరోజా ప్రిన్సిపల్ రిటైర్మెంట్,
రిటైర్మెంటా? రిటైర్మెంటా లేకపోతే వేరే
వేరే స్కూల్కి వెళ్తున్నారు.
లేకపోతే ఇంటికాడ రిటైర్మెంట్, వయసు అయిపోయింది.
ట్రాన్స్ఫర్ చేశారు అనాలి, రిటైర్మెంట్ అనకూడదు.
ట్రాన్స్ఫర్.
వేరే స్కూల్ ట్రాన్స్ఫర్ అయింది.
రిటైర్మెంట్ అంటే ఇంకా లా ఇంకా లైఫ్లో ఇంకా వెళ్ళరిక, దాన్ని రిటైర్మెంట్ అంటారు అనమాట. ఇప్పుడు ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి అయితే రిటైర్ ట్రాన్స్ ఏంటి ట్రాన్స్ఫర్ అంటారు.
ట్రాన్స్ఫర్ అమ్మా ఎదురు వీడియో
ఉమ్,
Bye.
Bye.
Bye మా.
Bye.
Bye aunty.
Bye రా, జాగ్రత్త. సరే, ఈవినింగ్ ఈవినింగ్ వరకా స్కూలు?
త్రీ థర్టీ దాకా.
Okay, bye.
Bye.